This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number 51. Door శబ్దంతో అవంతి అటువైపుకు చూసేసరికి ఫోటో జారి బోర్ల పడి పగులుతుంది. అసలే తల్లి మీద ప్రేమతో గౌతమ్ మాటలతో ఆవేశంగా ఉన్న మహర్షి తల్లి ఫోటో కింద పడి పగలటం తట్టుకోలేక అవంతి అని అరుస్తూ వచ్చి తన చెంపన గట్టిగా కొడతాడు. ఆ దెబ్బతో అవంతి ఒక్కసారిగా స్టన్ అయిపోయింది. ఇద్దరి మధ్య కొన్ని క్షణాలు మౌనం. మహర్షి అదే ఆవేశంతో చూస్తుంటే కొద్దిసేపటికి అవంతి మౌనాన్ని విడిచి మండుతున్న చెంప మీద చేయి పెట్టుకొని నన్నే కొడతారా అని కోపంగా అడుగుతుంది. మాట్లాడావంటే కొట్టడం కాదు చంపేస్తాను అంటాడు చూపుడు వేలు చూపిస్తూ. ఎప్పుడు అలా చూడని మహర్షిని చూసి అవంతి ఇంకా కోపంగా చూస్తూనే మరోవైపు భయపడుతుంటుంది. అసలు నా కబోర్డ్ ఎందుకు ఓపెన్ చేశావు? ఆ ఫోటో ఎందుకు తీశావు అని అడుగుతాడు అదే ఆవేశంతో. మీ బట్టలు పెడదామని ఓపెన్ చేశాను అని అంటుంది కోపంగా చూస్తూనే. షట్టప్ అవంతి, నా పర్మిషన్ లేకుండా నా రూమ్లో ఏవి ముట్టుకోవడానికి వీల్లేదు. ఆ బట్టల్ని అక్కడే ఉంచితే నేను పెట్టుకునేవాణ్ణి కదా, నిన్నెవరు లోపల పెట్టమన్నారు అని అడుగుతాడు. భయంతో పాటు మహర్షి తన మీద చెయ్యి చేసుకోవడం భరించలేనట్టుగా చూస్తుంటే తప్పుకో ఇక్కడి నుంచి అని తనని వెనక్కి నెట్టి కింద బోర్లగా పడిన ఫోటోని చేతిలోకి తీసుకుంటాడు. పగిలిపోయిన ఫోటోని చూసి తట్టుకోలేనట్టుగా కన్నీళ్ళు పెడుతుంటాడు. అవంతి ఆశ్చర్యంగా చూస్తూ ఆ ఫోటో చూస్తూ అలా కన్నీళ్ళు పెడుతున్నాడేంటి? పైగా ఆ ఫోటో పగలకొట్టినందుకు నన్ను కూడా కొట్టాడు. అసలు ఎవరిదై ఉంటుంది ఆ ఫోటో? ఈయన గారికి వెనక ముందు ఎవ్వరూ లేరు కదా, అనాథ కదా, మరి ఆ ఫోటో ఎవరిదై ఉంటుంది అని ఆలోచించి మహర్షి ఆ ఫోటోని హృదయానికి హత్తుకొని ఏడవటం చూస్తూ, ఒకవేళ ఈయన గారికి ఎవరైనా లవ్వర్ ఉండి ఉంటారా? తన లవ్వర్ ఫోటో పగలకొట్టినందుకే నా మీద చేయి చేసుకున్నాడా? ప్లే బాయ్స్ కూడా ఇంతగా ఎమోషన్స్ ఉంటాయా అని తనలో తను ప్రశ్నలు వేసుకుని కోపంగా చూస్తూ, ఆ ఫోటో ఎవరిదైతే నాకెందుకు? చెయ్యి జారి పగలగొట్టినందుకు నాకు ఇంతగా పనిష్మెంట్ ఇవ్వాలా? అసలు నన్ను కొట్టడానికి ఈయనకేం హక్కుంది? ఛ, నా టైం బాగలేక ఇతగాడి ఇంటికి వచ్చి చంపదెబ్బ తిన్నాను అని తిట్టుకుంటూ ఉండగా మహర్షి ఆ ఫోటో వైపు చూసుకుంటూ గాజు ముక్కలు అంటిన ఫోటోని తుడిచి తిరిగి దాన్ని కబోర్డ్లో యథాస్థానంలో పెడతాడు. తర్వాత మహర్షి కన్నీళ్ళు తుడుచుకొని కింద పడిన గాజు ముక్కలు తీస్తుంటాడు. మహర్షి తనని కొట్టడం భరించలేని అవంతి కోపంగా చూసి ఆ రూము నుంచి వెళ్ళబోతుండగా అబ్బా అంటూ మహర్షి దగ్గర నుంచి బాధగా వినిపించేసరికి వెనక్కి తిరిగి అటువైపుగా చూస్తుంది. మహర్షి చేతికి గాజు ముక్క గుచ్చుకొని పోయి పటపటా రక్తం కారుతుంటుంది. అవంతి అది చూసి తట్టుకోలేక అప్పటి వరకు ఉన్న కోపాన్ని మర్చిపోయి పరిగెత్తుకుంటూ వస్తుంది. అసలే బాధలో ఉన్న మహర్షి చేతికి గుచ్చుకున్న గాజు ముక్క వైపు చూస్తూ నొప్పితో ఇంకా కన్నీళ్ళు పెడుతుంటాడు. అవంతి కూడా అది చూసి కంగారు పడుతూ కింద కూర్చొని మహర్షి చేయిని చేతిలో తీసుకొని అయ్యో గాజు ముక్క బాగా గుచ్చుకుపోయిందే అంటూ గుచ్చుకుపోయిన గాజు ముక్కను గట్టిగా తీసి ఫాస్ట్గా లేచి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి రక్తం కారుతున్న ఆ గాయాన్ని బాధతో కన్నీళ్ళు పెట్టుకుంటూ చూస్తూ రక్తాన్ని తుడిచి ఆయింట్మెంట్ రాస్తుంటుంది. దాంతో మహర్షికి తన ఆవేశాన్ని తగ్గించుకొని అవంతి మొహంలోకి చూసేసరికి తన చెంప మీద వాతలు తేలి కనిపిస్తుంటాయి. ఆవేశంలో తను ఎంత తప్పుగా ప్రవర్తించాడో మహర్షికి అప్పుడు అర్థమవుతుంటుంది. అయినా కూడా అవంతి కన్నీళ్ళు పెట్టుకుంటూ అలా వేలుకు మందు రాయటం ఇంకా ఆశ్చర్యంగా చూస్తుంటాడు. అవంతి రక్తం కారటం తగ్గిన ఆ వేలుని చూసి రిలాక్స్ అవుతూ అమ్మయ్యా అని అనుకొని మహర్షి వైపు చూసేసరికి తనని కొట్టడం అవంతికి మళ్ళీ గుర్తొచ్చి కోపంగా ఆ చేయిని వదిలేస్తుంది. కానీ మహర్షి ఆవేశంతో తన మీద చేయి చేసుకున్నందుకు తనని పశ్చాత్తాపంతో బాధగా చూస్తుంటాడు. అవంతి అంతే కోపంగా చూస్తూ కన్నీళ్ళు తుడుచుకొని లేచి నిలబడుతుంది. మహర్షి కూడా లేచి తన చెంపల మీద ఉన్న వాతల్ని బాధగా చూస్తూ ఆవేశంలో తొందరపడి చేయి చేసుకున్నాను అవంతి, నన్ను క్షమించు అంటాడు. మాట్లాడవద్దు అన్నట్టుగా అవంతి కోపంగా చేయి చూపిస్తుంది. దాంతో మహర్షి సైలెంట్ అవుతాడు. ఇక్కడ ఉండే అవసరం నాది కాబట్టి ఏం చేసినా భరిస్తాననే కదా మీ ఉద్దేశం, అందుకే కదా నా మీద చేయి చేసుకునే వరకు వచ్చారు అని అడుగుతుంది కళ్ళు పెద్దగా చేసి. అదేమీ లేదవంతి, ఉదయం నుంచి నేను కొంచెం డిస్టర్బ్లో ఉన్నాను. ఆ డిస్టర్బ్తో ఇంటికి వచ్చి ఫోటో పగలటం చూసేసరికి భరించలేక ఆ కోపాన్ని అంతా నీ మీద చూపించాను అని మాట్లాడుతుండగా ఏదో పొరపాటుగా చెయ్యి జారి ఫోటో పగలగొట్టినందుకు నన్ను ఇంతగా కొట్టాలా? అసలు నన్ను కొట్టే అధికారం మీకు ఎక్కడ ఉంది? ఏ అధికారంతో నా మీద చేయి చేసుకున్నారు అని అడుగుతుంది. నిజమే అవంతి, నిన్ను కొట్టకుండా ఉండాల్సింది. నేను నీతో ఇలా ప్రవర్తించటం చాలా పెద్ద తప్పు. ఆవేశంతో ఏం చేస్తున్నానో కూడా మర్చిపోయాను. ఇలా చేసినందుకు నా మీద నాకే కోపంగా ఉంది అంటాడు బాధగా చూస్తూ. అవంతి కోపంగా చూస్తూనే కన్నీళ్ళు పెట్టుకుంటూ, నా టైం బాగలేనప్పుడు నేను ఏదైనా భరించాలి అని అంటూ సోఫా దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. మహర్షి తన దగ్గరికి వచ్చి మోకాల మీద కింద కూలపడి, నువ్వు ఏదీ భరించాల్సిన అవసరం లేదవంతి, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాను, ప్లీజ్ ఈ ఒక్కసారికి నన్ను క్షమించు అంటూ రిక్వెస్ట్ చేస్తుంటాడు. అవంతి కన్నీళ్లు పెట్టుకుంటూనే కోపంగా చూస్తుంటుంది. ఇంతలో మహర్షికి తాన్యా దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది. మహర్షి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి తాన్యా అని అడుగుతాడు. కిందికి రండి బావగారు, డిన్నర్ చేద్దాం అని అంటుంది. సరే తాన్యా, ఇప్పుడే వస్తాము అని చెప్పి మహర్షి ఫోన్ పెట్టేసి, డిన్నర్ చేద్దాం పద అవంతి అంటాడు. నాకొద్దు, మీరు వెళ్ళి తినండి అంటుంది రోషంగా. కోపం నా మీద గాని భోజనం మీద కాదు కదా, ఇలా భోజనం మీద అలగటం మంచిది కాదు, వెళ్దాం పద అవంతి అంటాడు అనునయంగా. నాకు ఆకలిగా లేదు, మీరు వెళ్ళండి అని అంటుంది ఆ కోపాన్ని ప్రదర్శిస్తూనే. కానీ నాకు ఆకలిగా ఉంది, ఉదయం నుంచి నేను ఏమీ తినలేదు, ఖాళీ కడుపుతో ఉన్నాను అంటాడు. అలాంటప్పుడు మీరు వెళ్ళి తినండి, నన్ను విసిగించకండి అంటుంది. నువ్వు రాకపోతే నేను కూడా భోజనం చేయను అంటాడు. మీరు చేస్తే చేయండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం, నన్ను మాత్రం అడగకండి అంటుంది కోపంగా. మనమిద్దరం భోజనం చేయకపోతే తాన్యా కూడా భోజనం చేయదు, మన వల్ల మీ చెల్లెలు కూడా ఆకలితో ఉండాలా అని అడుగుతాడు. నిజమే, నేను తినకపోతే అది కూడా భోజనం చేయదు అని మనసులో అనుకొని కన్నీళ్ళు తుడుచుకొని, మీరు వెళ్ళండి, నేను వస్తాను అంటుంది. ఇద్దరం కలిసి వెళ్దాంలే అంటూ తను లేపి చేయి పట్టుకుని తీసుకెళ్తుండగా, ఆగండి అంటూ ఆ చేయిని కోపంగా విడిపించుకొని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి చెంప మీద పడిన వాతలు తాన్యాకి కనపడకుండా పౌడర్ వేస్తుంటుంది.
మహర్షికి కూడా ఆ పౌడర్ వేసే ఉద్దేశం అర్థమై ఇంకా బాధపడుతూ, ఛ, నా ప్రాణమైన అవంతి మీద అలా ఎలా చేసుకున్నాను అని అనుకుంటూ బాధపడుతుంటాడు. అవంతి ఆ వార్తలు కనపడనివ్వకుండా పూర్తిగా కవర్ చేసుకుని మహర్షిని కోపంగా చూసి ముందుకు వెళ్తుంటుంది. మహర్షి కన్నీళ్ళు వస్తున్న తన కళ్ళు తుడుచుకొని తన వెనుక వెళ్తుంటాడు. వీళ్ళు అక్కడికి వెళ్ళేసరికి తాన్య డైనింగ్ టేబుల్ మీద డిషెస్ సెట్ చేసి, రండి బావగారు కూర్చొని వడ్డిస్తాను అంటుంది గ్లాస్లో వాటర్ పోస్తూ. మహర్షి అవంతి ముభావంగా వెళ్ళి అక్కడ కూర్చుంటారు. ఏంటి ఇద్దరు డల్లుగా ఉన్నారు అని అడుగుతుంది తాన్య వాళ్ళకి భోజనం వడ్డించడానికి రెడీ అయ్యి. అదేమీ లేదు తాన్య అని అంటుంది అవంతి మొహాన కాస్త నవ్వు పులుముకొని. అవును తాన్య, మేం బాగానే ఉన్నాం కదా అంటాడు మహర్షి కూడా కాస్త చిరునవ్వు నటిస్తూ. ఏమో రోజులాగా అయితే కనిపించడం లేదు, ఇద్దరి మొహాల్లో ఏదో బాధ కనిపిస్తుంది అంటూ వాళ్ళు ఇద్దరి ప్లేట్లో భోజనం వడ్డించి తన ప్లేట్లో కూడా వడ్డించుకుంటుంది. నీకు అలా అనిపిస్తుందేమో, కానీ మేమిద్దరం మామూలుగానే ఉన్నాము అంటూ అవంతి భోజనం కలుపుతుంటుంది. మహర్షి కూడా ప్లేట్లో భోజనం కలపబోతుండగా గాయానికి కారం తగిలి మండటంతో అబ్బా అంటూ చేయిని వెనక్కి తీసుకుంటాడు. ఇద్దరు ఆశ్చర్యంగా అటువైపు చూస్తారు. అవంతికి అర్థమైనా తాన్యాకి అర్థం కాక, ఏమైంది బావగారు అని అడుగుతుంది కాస్త కంగారుగా. అది తాన్యా, వేలికి గాజు ముక్క గుచ్చుకొని గాయమైంది, మర్చిపోయి చేతిని కూరలో పెట్టేసరికి బాగా మండింది అంటాడు. తాన్యా కూడా ఆ వేలు వైపు చూసి, అయ్యో వేలుకి బాగానే గాయమైందే, ఆ వేలు అలా పెట్టుకొని భోజనం తినడం చాలా కష్టం. అక్క, బావగారు భోజనం తినలేరు గాని నువ్వు బావగారికి భోజనం తినిపించు అంటుంది. అది విని అవంతి షాక్ అవుతూ మహర్షి వైపు కోపంగా చూస్తుంటుంది. అవంతి ఫీలింగ్ మహర్షికి అర్థమై, వద్దులే తాన్యా, నేను స్పూన్తో తింటానులే అంటాడు. ఆ వేలుతో స్పూన్ పట్టుకోవాలన్న కష్టమే బావగారు, అక్క తినిపిస్తుంది, మీరు ఆగండి అంటుంది తాన్య. అది తాన్య, మీ బావగారికి ఒకరు తినిపిస్తే అస్సలు ఇష్టం ఉండదు, స్పూన్తో తింటారులే అని అంటుంది మహర్షిని కోపంగా చూస్తూ. అవును తాన్య, అలా తినిపిస్తే తిన్నట్టుగా ఉండదు, మీ అక్కని ఇబ్బంది పెట్టకు, నేను స్పూన్తో తింటాను అంటూ స్పూన్ తీసుకుని భోజనం కలుపుతుంటాడు. ఇక తాన్య కూడా ఏమీ మాట్లాడలేకపోతుంటుంది.
ఆ స్పూన్ పట్టుకోవడానికి కూడా మహర్షికి ఇబ్బందిగా ఉన్నా ఆ ఇబ్బందిని బయటికి కనపడనివ్వకుండా భోజనం కలిపి ఒక స్పూన్ నోట్లో పెట్టుకొని, వంట చాలా బాగుంది తాన్యా, నిజం చెప్పాలంటే మీ అక్క కన్నా నువ్వే వంట బాగా చేశావు అంటాడు ఆ బాధలో కూడా కాస్త నవ్వుతూ. అవంతి మహర్షి వైపు కాస్త చురుగ్గా చూసి, మీ బావగారు అన్నట్టు నిజంగానే వంట చాలా బాగుంది తాన్యా అంటుంది. Thanks బావగారు, thanks అక్క అంటుంది తాన్య నవ్వుతూ. మహర్షి రెండో స్పూన్ కూడా పెట్టుకొని తింటుండగా, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానక్క, ఇవాళ నేను బయటికి వెళ్ళాను కదా, అక్కడ మన ఊర్లో ఉండే మందాకిని కనిపించింది అంటుంది తాన్య. మహర్షి ఆ మాటలు వింటూ మూడో స్పూన్ పెట్టుకోబోతుండగా ఆ పేరు వినగానే అవంతి బుస్సలు కొడుతూ, ఆ ఒళ్ళమ్ముకునే దాని గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు, అలాంటి వాళ్ళ పేర్లు తలుచుకున్నా మహాపాపం అంటుంది కోపంగా. అవంతి మాటలు వినగానే మహర్షికి తన తల్లి జీవన ఒక ప్రాస్టిట్యూట్ అనే విషయం గుర్తొచ్చి భోజనం తినబోతున్నవాడల్లా ఆగిపోతాడు. అంత కోపం ఎందుకక్కా, మన ఊర్లో ఉండే ఆవిడ కదా కనిపించిందని మామూలుగా చెప్పాను అంటుంది తాన్య. కనిపిస్తే అలాంటి దాని గురించి నా ముందు ఎత్తటం అవసరమా? క్యారెక్టర్ లేకుండా ఒళ్ళమ్ముకుంటూ బతికి అలాంటి ఆడవాళ్ళని చూస్తే నా రక్తం సలసల కాగుతుంది. చీచి, ఏం బతుకులో వాళ్ళవి. అలాంటి వాళ్ళని చూడటం కాదు, తలుచుకున్న నాకు అసహ్యం వేస్తుంది అంటుంది మొహం చిరాగ్గా పెట్టుకుని. అలాంటి వాళ్ళ పట్ల అవంతికి ఉన్న అభిప్రాయంతో ఇక ఆ మాటలు వినలేక మహర్షి భోజనం వదిలేసి వెళ్ళబోతుంటే, భోజనం చేయకుండా వెళ్తున్నారేంటి బావగారు అని అడుగుతుంది తాన్య. నాకు తినాలనిపించడం లేదు తాన్య, మీరు కానివ్వండి అని చెప్పేసి బాధగా వెళ్ళిపోతాడు. ఓహో, ఈయనగారు కూడా అలాంటి వాడే కదా, అందుకే నా మాటలు చురకల్లాగా అంటుకొని ఉంటాయి. కానీ పాపం ఉదయం నుంచి ఏమీ తినలేదన్నారు కదా అని అనుకొని మళ్ళీ బాధపడుతుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మహర్షి అలా పస్తులతోనే పడుకుంటాడా లేదా భార్య ప్రేమతో కాస్తైనా ఆకలి తీర్చుకుంటాడా? ఈ నైట్ ఇద్దరి మధ్య ఎలాంటి సన్నివేశాలు రాబోతున్నాయి? జీవన జీవితంలో ఇంకా ఏమేమి జరిగినాయి? జీవన రాజశేఖర్ మధ్యకి డేవిడ్ ఎలా వచ్చాడు? తెలుసుకోవాలి అంటే ఊహకు అందని సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.